ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నరసింహులు గారు గోవిందవాడ బొమ్మనహాళ మండలం అనంతపురం జిల్లా వారు ఆ యొక్క పదహైదు వేల రూపాయల మొత్తాన్ని గ్రామ ప్రజల వారి చేతుల మీదుగా అందజేస్తున్నారండి.
మీరు అందరు కవర్ అన్నాను ఇట్లా.
గ్రామ ప్రజల వారి చేతుల మీదుగా పదహైదు వేల రూపాయల మొత్తాన్ని కూడా గ్రామ ప్రజల చేతుల మీదుగా గ్రామ పెద్దల వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు నరసింహులు గారికి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
ఓకేనా?
ఓకే, రెండో బహుమతి సాధించిన వారు శ్రీ ఆశు బండయ్య స్వామి ఆశీస్సులతో పిఎల్కే బుల్స్ పూజారి బండయ్య గారు, కొలికి విడపనకల్ మండలం అనంతపురం జిల్లా వారు. ఆ యొక్క రెండో బహుమతి అంగడి ఎల్లయ్య గారు, ఎల్లప్ప గారు, అంగడి ఎల్లప్ప గారు పదివేల రూపాయలు అందజేస్తున్నారు వారి చేతుల మీదుగా.
వేరే వాళ్ళు అయిపోయండి, వేరే వాళ్ళతో అయిపోయండి. నువ్వు రా, నువ్వు ఫోటో తీయాలంటే ఈ పక్క ఇట్లా ఊర్లో వాళ్ళందరూ రాండి.
పదివేలు అందజేస్తున్నారు అంగడి ఎల్లయ్య గారి చేతుల మీదుగా. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా చప్పట్లు.
చేయి పట్టుకోను నువ్వు అట్లా. రైట్,
మూడవ బహుమతి సాధించిన వారు లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్ఎంజీ బుల్స్ గిరీశ్వామి గారు, లింగదాల్, బొమ్మనహాల్ మండలం అనంతపురం జిల్లా వారు. మూడవ బహుమతి ఐదు వేల రూపాయలు పేగుల ఎల్లయ్య గారు.
క్యా దేఖ్ రహే రే? ఎన్ని జరుగు మీరు
మీదుగా ఫస్ట్ పూలమాల వేస్తున్నారు. పూలమాల వేసి ఆ యొక్క ఐదు వేల రూపాయల మొత్తాన్ని కూడా ఎల్లప్ప గారి చేతుల మీదుగా అందజేస్తున్నారండి.
సరిగా
వెనకాల
గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా చప్పట్లు.
ఇటు చూడనా నా కొద్ది ముందుకు రా. నువ్వు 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 సైడ్ తిన్నా ఉన్నా నువ్వు రోజు ముందర రా.
నాలుగో బహుమతి సాధించిన వారు బసన్న గారు, ఉద్యాల గ్రామం బొమ్మనహాల్ మండలం అనంతపురం జిల్లా వారు.
రైట్,
బసన్న గారు
నువ్వు సైడ్ తీస్తావా?
వెనక్కి రాను, వెనక్కి రాను, వెనక్కి రాను.
ఆ యొక్క మూడు వేల వంద రూపాయలు పెద్ద ఆనంద్ గారి చేతుల మీదుగా మూడు వేల వంద రూపాయలు అందజేస్తున్నారు.
జరగండి, వెనక్కి జరగండి.
గట్టిగా చప్పట్లు కొట్టాలా? అట్లే ఉండునా. రెండో బొమ్మ ఐదో బహుమతి కూడా ఆయనే సాధించడం జరిగింది. ఆ యొక్క ఐదో బహుమతి రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా పాటిల్ సురేంద్ర గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా?
అట్లే ఉండండి, అట్లే ఉండండి అందరు, అట్లా
ఘనమైన చప్పట్లు.
ఇటు చూడనా, ఇటు చూడ.
ఓకేనా?
రైట్,
ఆరో బహుమతి సాధించిన వారు శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో జేసీ తిప్పేస్వామి గారు, కోనసాగరం వారు. కోనసాగరం వారు జేసీ తిప్పేస్వామి గారు, కోనసాగరం వారు రావాలయా? పదహైదు వందల రూపాయలు ఎంసీ అమరేష్ గారు,
అందరు ఉండండి, అందరు లైన్ ఉండండి.
ఎంసీ అమరేష్ గారి చేతుల మీదుగా పదహైదు వందల రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి తిమ్మలాపురం గ్రామ ప్రజలకు, బహుమతి దాతలకు మరియు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ముఖ్యంగా యువత అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం దగ్గర పోయి అన్నదాన కార్యక్రమాలు స్వీకరించి ఈ యొక్క కార్యక్రమానికి లైవ్ టెలికాస్ట్ అందించినటువంటి సిబిఎల్ బోస్ ఛానల్ వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సౌండ్ సిస్టమ్ వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి అన్నదాన కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.